శివుడి Trishulam ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసా? Jammu Kashmir కి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శుద్ధ మహాదేవ్ ఆలయంలో ఆ Trishulam ఇప్పటికీ ఉంది. ఆ ఆలయ పురాణాల ప్రకారం పార్వతీదేవి రోజు అక్కడ ఉండే శివలింగానికి స్వయంగా పూజ చేస్తుంది. సుదంతుడు అనే రాక్షసుడు కూడా రోజు అక్కడికి వచ్చి అదే శివలింగానికి పూజ చేసేవాడు. ఒకరోజు పార్వతీదేవి శివలింగానికి పూజ చేస్తున్న సమయంలో అదే సమయానికి సుధాంతుడు అక్కడికి వచ్చాడు. పూజలో ఉన్న పార్వతీదేవిని చూసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందామని దగ్గరికి వచ్చాడు. అదే సమయానికి Shivudu కొద్ది దూరంలో ధ్యానంలో ఉన్నాడు. అప్పుడే పూజ చేసి కళ్ళు తెరిచిన పార్వతీదేవి తన ముందు ఆయుధంతో ఉన్న రాక్షసుణ్ణి చూసి భయంతో గట్టిగా అరిచింది. ఆమె అరుపు విన్న Shivudu ఏదో సమస్య వచ్చింది అనుకొని క్షణం కూడా ఆలోచించకుండా తన చేతిలోని త్రిశూలాన్ని కోపంగా విసురుతాడు. ఆ Trishulam గుండెల్లో దిగగానే ఆ రాక్షసుడు బాధపడకుండా ఓం నమఃశివాయ అంటూ భక్తితో కుప్పకూలిపోయాడు. శివనామం వినగానే పరమేశ్వరుడికి అర్థమైంది, వచ్చింది శత్రువు కాదు తన భక్తుడే అని. పరుగున వెళ్లి అతన్ని ఒడిలోకి తీసుకొని, నా చేతులతో నిన్ను చంపేశానా, నీకు మళ్లీ ప్రాణం పోస్తాను అని బాధపడ్డాడు. కాని సుధాంతుడు, వద్దు స్వామి, మీ చేతిలో మరణం నా పూర్వజన్మ సుకృతం, నాకు మోక్షం లభించింది అని చెబుతూ శివుడి కళ్ళ ముందే ప్రాణం వదిలేస్తాడు. తన భక్తుణ్ణి చంపేశాననే బాధతో Shivudu ఆ త్రిశూలాన్ని మూడు ముక్కలుగా విరగ్గొట్టి పడేశాడు. ఆ విరిగిన ముక్కలని ఇప్పుడు ఆలయంలో ప్రతిష్ఠించారు. మీకు Shivudu అంటే ఇష్టం ఉంటే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.